విజయవాడ ఆడవాళ్లు Gold Coin, Silver Coins మూడు మెగా లక్కీ డ్రాలలో మూడు ఐఫోన్స్, అర కిలో వెండి, యాభై వేల విలువైన బ్రైడల్ శారీ కూపన్ ఇవన్నీ ఇవ్వటానికి Varahi Silks మీకోసం ఎంజీ రోడ్ కి డిసెంబర్ నాలుగున వస్తుంది. మరి మీరు సిద్ధంగా ఉన్నారా? హైదరాబాద్ లో బాలకృష్ణ లాంచ్ చేసినప్పటి నుంచి Varahi Silks సెన్సేషన్ క్రియేట్ చేస్తూ వన్ ఇయర్ లోనే నాలుగు బ్రాంచెస్ ని లాంచ్ చేసింది. ఇప్పుడు విజయవాడ వస్తోంది. ఆంధ్రప్రదేశ్లో థర్టీ థౌజండ్ స్క్వేర్ ఫీట్ మహా ఫ్లాగ్షిప్ స్టోర్ తో ముస్తాబై వస్తోంది. డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదున తేజ సజ్జా అలాగే మీనాక్షి చౌదరి చేతుల మీదుగా గ్రాండ్ ఓపెనింగ్ జరుగుతోంది.
ముందుగా మా విజయవాడ ప్రజలందరికీ నమస్కారం. మీరు ఇంతకు ముందు ఎప్పుడూ చూడని, ఎక్స్పీరియన్స్ చేయని సరికొత్త అతిపెద్ద పట్టు ప్రపంచానికి స్వాగతం.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల బడ్జెట్లో ముప్పై వేలకు పైగా పట్టు మరియు ఫ్యాన్సీ శారీస్ ని తీసుకొస్తోంది. వస్తూ వస్తూ ఓపెనింగ్ ఫెస్టివల్ ఆఫర్స్, పదివేల షాపింగ్ పై Gold Coin, పదిహేను వేల షాపింగ్ చేస్తే గోల్డ్ ప్లస్ Silver Coin తో పాటు పదిహేను వందల కూపన్ కూడా గెలుచుకోవచ్చు. మూడు లక్కీ డ్రాలలో మూడు ఐఫోన్స్ మీ సొంతం చేసుకోవచ్చు. అంతేనా, అర కిలో వెండి, యాభై వేల బ్రైడల్ శారీ కూపన్ని కూడా పొందొచ్చు. ఆంధ్రప్రదేశ్ శారీ షాపింగ్ స్టాండర్డ్స్ కి Varahi Silks కొత్త నిర్వచనం చెప్పబోతోంది. సో డేట్ నోట్ చేసుకోండి. డిసెంబర్ నాలుగున క్యాలెండర్ ని ఖాళీ పెట్టుకోండి. ఎంజీ రోడ్లోని Varahi Silks కి వచ్చి మీకు నచ్చిన శారీతో పాటు విలువైన గిఫ్ట్స్ కూడా పొందండి.